Hi friends, welcome to our channel. PM Kisan 2000 పొందే ప్రతి రైతుకు 5 లక్షలు, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆహార ధాన్యాల కోసం కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అందిస్తుంది. దీని కింద అర్హత కలిగిన రైతులకు బ్యాంక్ ఖాతాలో ప్రతి సంవత్సరం 6,000 జమ చేయబడుతున్నాయి. ఈ డబ్బు సంవత్సరానికి 2,000 చొప్పున 3 విడతల్లో వస్తుంది. ఇప్పటికే 18 విడతల డబ్బు అందింది. 19వ విడత డబ్బులు ఇంకా అందలేదు. PM కిసాన్ 19వ విడత ఫిబ్రవరి 24 రైతు బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ప్రభుత్వం ఇప్పటికే దీనికి ప్రకటించింది. అయితే PM కిసాన్ పథకం కింద 2000 పొందే ప్రతి రైతు కిసాన్ క్రెడిట్ కార్డు పథకం రూపంలో రుణమాఫీ రుణం పొందొచ్చు. ప్రస్తుతం కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ద్వారా రైతులకు 3 లక్షల వరకు రుణం పొందుతున్నారు. అయితే మోడీ ప్రభుత్వం ఇటీవల ఈ పరిమితిని 5 లక్షలకు పెంచింది. ఈ నిర్ణయంపై ఏప్రిల్ నుండి అమల్లోకి వస్తుంది. ఈ నేపథ్యంలో వికారాబాద్ జిల్లా వ్యవసాయ అధికారులు కిసాన్ క్రెడిట్ కార్డు కలిగే ప్రయోజనాలు ఏమిటో వివరించారు. పెట్టుబడి అవసరాల కోసం రైతు ఈ కార్డు ద్వారా ప్రయోజనాలు పొందవచ్చని వారు తెలిపారు. పొలం ఉన్న రైతులకు ఈ కార్డు కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు. వారికి 18 ఏళ్ళు నిండి ఉండాలి. అలాగే 70 ఏళ్ళ లోపు వారు అర్హులై ఆధార్ కార్డు, వ్యవసాయ డిగ్రీ ఉంటే సరిపోతుంది. మీరు సమీపంలోని బ్యాంకు వెళ్ళి ఈ పత్రాలను అందించడం ద్వారా కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు. దరఖాస్తుల ఫారం మీ సేవ కేంద్రాలు కూడా పొందవచ్చు. రైతులు 2.5 ఎకరాల కంటే తక్కువ పొలం ఉంటే వారికి 2 లక్షల వరకు రుణం అందిస్తుంది. అంతకంటే తక్కువ పొలం ఉంటే వారికి 5 లక్షల వరకు రుణం అందిస్తుంది. అదనంగా వారికి ఇప్పటికే కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటే రాబోయే రోజుల్లో వారికి ఈ పే కార్డు లభిస్తాయి. దాని ద్వారా వారికి లక్ష వరకు అదనపు రుణం వస్తుంది. కాబట్టి ఇంకా కిసాన్ క్రెడిట్ కార్డు పొందాలని రైతులకు వెంటనే దరఖాస్తులు చేసుకోండి. మీరు SBI కాకుండా వేరే బ్యాంక్ అయినా దరఖాస్తులు చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తికి ఒక కార్డు మాత్రమే ఇవ్వబడుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.